ఈరోజు ఇద్దరు నిందితుల్ని కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది దానికి సంబంధించి ఈ ప్రెస్ మీట్ ముప్పయో తారీఖు నాడు గత నెల ముప్పయ తారీఖు నాడు ఇద్దరు నీరస్తులైనటువంటి ధరావత్ శ్రీనివాస్ ధరావత్ బూలి భార్యాభర్తలు ఇద్దరు ఇద్దరు కూడా కాజాపూర్ తాండా శంకరంపేట ఆర్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ చెడు అలవాట్లకి ఈ అది దుర్వ్యసనాలకి సంబంధించి చెలవిడి ఖర్చుకు సంబంధించి డబ్బులు వాళ్ళు పనిచేసే డబ్బులు సరిపోవట్లేదు అనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనం చేద్దామని దానితోటి తూప్రాన్ నుంచి వస్తుండగా మార్గమధ్యంలో నర్సింగ్లో దీంట్లో బాధితురాలు నర్సవ్వ మైన నర్సవ్వ అని చూసి ఆమె నర్సింగ్లో బస్సు ఎక్కడం జరిగింది ఆమె బస్సు ఎక్కిన తర్వాత ఆమెను ఆమె దగ్గర ఉన్న బంగారు వస్తువులు ఇవన్నీ చూసి బంగారు గుండు కడియాలు చెవి కమ్మలు వీటిని చూసి ఆమెతో మంచిగా మాట్లాడి మేము మంచిగా చేసుకొని రామన్పేట భర్షణ కలిగిన తర్వాత కళ్ళ దాడడానికి వెళ్దామని చెప్పేసి ఆమె కళ్ళు కనం తోడుకొని పోయి దాడిపించి నుంచి కాళ్ళగడ్డ రమణపేట శివారు ప్రాంతంలోని కాళ్ళగడ్డ ప్రాంతానికి తీసుకునేది అక్కడ బెదిరించి ఆమె దగ్గర నుంచి గుండ్లు బంగారు గుండ్లు కాళ్ళ కడియాలు చెవి కమ్మలు దొంగలించుకొని ఆమెని ఒక ఆటోలో బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసి అక్కడ నుంచి పారిపోయినారు పారిపోయిన తర్వాత ఆ ఆటో డ్రైవర్ అయినటువంటి మైపాల్ మాకు సమాచారం ఇవ్వడం జరిగింది ఇట్లా ఎవరు అనుమానాస్పదంగా ఉన్నారు ఇట్లా డ్రాప్ చేసి వెళ్ళిపోయిన సమాచారం ఇస్తే వాళ్ళ ఎవరైతే వాళ్ళ బంధువులు ఉంటారో వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫామ్ చేయడం వాళ్ళు వచ్చిన తర్వాత పూర్తి సమాచారం తీసుకొని మాకు ఒకటో తారీఖు నాడు కాంప్లైంట్ ఇస్తే దానిపైన మామూలుగా సమాజంలో వ్యక్తులు కొంతమంది వాళ్ళ దుర్వ్యసనాలకి లోన్ అయ్యి వాళ్ళు ఎంతైతే సంపాదిస్తారో దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడానికి అలవాటు పడి దానివల్ల ఇలాంటి దొంగతనాలు నేరాలు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు సత్ప్రవర్తనతో ఉండి అలాంటి నేరాలు చేయకుండా ఉండాలి ఒక నేరాలు చేస్తే మాకు ఖచ్చితంగా వాళ్ళు పరిధిలోకి వచ్చి వాళ్ళ కఠినమైన శిక్షలు అనుభవించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది అలా నిందితులని నిన్న పట్టుకొని వాళ్ళని మీ దగ్గర నుంచి ఏదైతే చోరీ సొత్తుందో అది బంగారు గుండ్రెడ్లు హడియాలు చెవి కమ్మలు అదేవిధంగా నలభై వేల రూపాయలు ప్రాంతాబా నుంచి తీసుకున్న నలభై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి సీజ్ చేయడం జరిగింది ఈరోజు ఆ ఇద్దరు నిందితులను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి తరలించండి వీళ్ళు పట్టుకున్నది మిగపల్లి మిక్స్ రోడ్ దగ్గర よろしいでしょうか